Honey Johnson కొత్త డ్రామా మొదలైంది. నేడే చూడండి రేపు విడుదల అన్నట్టుగుంది పరిస్థితి. Honey Johnson గారు వచ్చి అన్ని కబుర్లు చెప్పేసి అంతా ఏదో సాక్ష్యం ఇచ్చేసి మళ్ళీ రావాలా, మళ్ళీ పోరాటం చేయాలా, ఓ హడావిడి చేసేయాల్సిన అవసరం అయితే నాకు తెలిసి లేదు. ఆయనని ఎవరో ప్రత్యేకంగా నువ్వు సోషల్ మీడియాలో ఉండొద్దు, నువ్వు వీడియోలు చేయొద్దు, నువ్వెందుకు వీడియోలు చేస్తున్నావని ఎవరు అనలేదు. ఆయన గుట్టుని రట్టు జరిగింది. ఇంకా ఏ ముఖం పెట్టుకొని వీడియోలు నేను చేస్తాను సిగ్గు లేకుండా అనే ఉద్దేశంతో మాత్రమే ఆయన డ్రాప్ అయ్యారు. ఆయ ఆ దా మాత్రం దానికి వెనకలు వచ్చేసి కొంతమంది లగం బ్యాచ్ ఓ హడావిడి చేసేయాల్సినటువంటి అవసరం అయితే లేనే లేదు. దాని గురించి ఆయన ప్రత్యేకంగా క్లారిటీ ఇచ్చినట్టుగా కూడా నాకు తెలిసి కనిపించట్లేదు. వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి అంటే ఏంటంటారు, దొందు పలుకుతున్నారు. మా పురుషోత్తముడు అద్భుతమైన వ్యక్తి, మిమ్మల్ని ఎవరైనా ప్రత్యేకంగా సోషల్ మీడియాలో ఉండొద్దని అన్నారా? అన్నదైతే లేదు కదా. మరి ఆ మాత్రం దానికి ఇంత దరిద్రమైన హడావిడి అవసరం అంటారా మనకి? సరే, ఇప్పుడు మీరు పోరాటం చేశారు పోరాటం చేశారని ఈ లగం బ్యాచ్ అంటున్నారు కదా, మరి మీరు ఇన్ని రోజులు పోరాటం చేశారు, ఉత్తిగానే పోరాటం చేశారా? ఉత్తిగానే మీరు ఈ ఈరోజు అంత పోరాటం చేసామన్నటువంటి మీరు ఎటువంటి లబ్ధి పొందలేదా? మళ్ళీ అనుకుంటారు మరి నేను లబ్ధి పొందినట్టుగా మీరు చూపించండి అని మీరు అనొచ్చు. చూపించడానికి నా దగ్గర ఒక ప్రూఫ్ లేకపోతుగా పోవచ్చు, కానీ అసలు మీరు లబ్ధి పొందలేదా? ఈ లగం బ్యాచ్ ప పక్క నుండి బాగా గట్టిగా చేస్తున్నారు, మిమ్మల్ని లేపుతున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళే తొక్కేస్తారులేండి. కానీ సోషల్ మీడియాని గందరగోళం ఏంటంటే దరిద్రం చేసేసింది కూడా మీరే. మీరేదో పోరాటం అంటున్నారు కదా, పోరాటము మీరు ఎలా చేశారో మేము చూసాం. వాళ్ళేదో పొడిచారని మనం తీసుకెళ్ళి గుణపంతో పొడుస్తామంటే ఆ దాంట్లో పోరాటం ఏంటి అసలు? అలాగే చేశారా పోరాటం? యేసుక్రీస్తు ప్రభువారు అలాగే పోరాటం చేయమన్నాడా మనకి? ఇలాంటి ఈ రకంగా కొంతమందిని వెంటేసుకొని నేను పురుషోత్తముడని నిరూపించుకోవడానికి ఇలాంటి చిల్లబుల్ల కబుర్లు పనులు చేయడం అనేది సరిగా లేదని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను.